అయితేనేమో లోపల నుంచైనా మనిషిని మారవాలి, లేకపోతే బయట నుంచైనా మారవాలి.
సార్ ముఖ్యంగా కేసీఆర్ గారికి మీరు ఆర్థికంగా పార్టీకి సంబంధించి చాలా డబ్బులు ఇచ్చినారు, ఫైనాన్స్ చేసినారు, ఆర్థికంగా మీరు సపోర్ట్ చేశారు కేసీఆర్ గారిని అని చెప్పి చాలా వరకు తెలుసు. ఒకసారి అది చెప్తారా, అసలు ఏం చేశారు?
అంటే 2001లో పార్టీ పెట్టినప్పుడు, పార్టీ పెట్టక ముందు దాదాపు 2 సంవత్సరాలు దీని మీద తీవ్రమైనటువంటి మేధోమథనం చేసినప్పుడు కానీ, పార్టీ ఆవిర్భావం తర్వాత కానీ, ఆయనకున్నటువంటి పరిస్థితి చాలా ఆర్థికంగా చాలా బలహీనంగా ఉండే. ఆయన ఇప్పుడు నందినగర్లో ఉన్న ఇల్లు అది కోటి రూపాయలతో కొనుక్కున్నాడు. గదే ఆయన ఆస్తి.
బసవతారకం వెనకాల
వెనకాల. ఇంగా ఆయనకి బ్యాంక్ బ్యాలెన్స్ రీత్యా ఉన్నది నాకు తెలిసినంత వరకు ఆయన మాకు అప్పుడు ఇచ్చింది 10 లక్షలు ఇచ్చిండు పార్టీ. ఇది ఆయన ఆస్తి.
10 లక్షలు ఇచ్చిండు అప్పట్లో, అంతే.
అప్పట్లో ఆ పార్టీ పెట్టినప్పుడు చేసిన పని ఇదేదో తర్వాత తర్వాత ఇక నడుస్తూ ఉంటుంది, అది వేరే విషయం.
ఎంతమంది కలిసి పెట్టినారు సార్ పార్టీ అది?
అంటే అప్పుడు ప్రారంభంలో ఉన్నది చాలా తక్కువ మందిమి. ఇంకా ఎక్కువ సమయం వచ్చి మేము ఉన్నది మీ ఇద్దరం, తర్వాత మసూనాచారి. ముగ్గురమే ఎక్కువగా కూర్చొని రాయడం, మాట్లాడడం, చర్చించడం, లేకపోతే ఎవరితోటైనా కాంటాక్ట్ చేయడం, వాళ్ళని పోయి కలవడం.
ఈ విజయరామారావు, ఈటెల రాజేందర్ తర్వాత
వాళ్ళంతా తర్వాత. ఈటల రాజేందరు 2003లో వచ్చిండు.
3లో వచ్చిండు.
ఆయన ఎవరు లేరు.
కానీ జెండాలో మేము కూడా భాగస్వామ్యులం అనే అప్పట్లో నాయిని నరసింహారెడ్డి గారు, ఈటెల రాజేందర్ గారు వీళ్ళు మాట్లాడారు కదా సార్.
అంటే వాళ్ళందరూ కూడా నేను అనుకుంటాను నాయిని నరసింహారెడ్డి గారు 2001 జరదృష్టంలో పార్టీ ఆవిర్భావం రోజు ఉన్నాడు.
తర్వాత వచ్చి ఈ టైగర్ నరేంద్ర గారు సార్ లేదు వచ్చిండు
లేడు. ఆయన కూడా 2003లో వచ్చాడు. వీళ్ళెవ్వరు లేరు అప్పుడు. నాకు తెలిసినంత వరకు ఇప్పుడు ఎవరైతే పార్టీలో ఎమ్మెల్యేలుగా ఉన్నోళ్ళు, మొన్నటిదాకా మంత్రులు ఉన్నోళ్ళే ఎవ్వరు, నిరంజన్ రెడ్డి లేడు, జగదీష్ రెడ్డి లేడు, కొప్పుల ఈశ్వరు లేడు, లేకపోతే ఇక సరే వీళ్ళంటే మధ్యలో వచ్చిన వాళ్ళు ఇంద్రకరణ్ రెడ్డి, దయాకర్ రావు, తర్వాత తలసాని, తర్వాత ఖమ్మం పువ్వాడ, వీళ్ళందరూ కూడా తర్వాత వచ్చిన వాళ్ళు కదా.
చాలా సార్ తర్వాత వచ్చినారు సార్.
ఈయనైతే హోమ్ మినిస్టర్ అసలు మొన్న మొన్న వచ్చినోడు కదా. వీళ్ళందరికీ ఎవ్వరు లేరు నాకు తెలిసినంత వరకు, ఎవ్వరు లేరు.
ఓకే.
కానీ సరే ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర సాధనలో అనేక మంది అనన్య త్యాగాలతో పాటు ఆయన కూడా ఆయన కాంట్రిబ్యూషన్ ఆయనది ఉన్నది. మనం దాన్ని ఏం కాదనలేము. ఆయన లక్ష్యం ఆయనకు ఉండే, తెలంగాణ ప్రజల లక్ష్యం తెలంగాణకు ఉండే కాబట్టి అది కొనసాగింది. ఇప్పుడు కూడా తెలంగాణ రాష్ట్ర సాధన చరిత్ర రాసినప్పుడు మేమందరం చెప్పేది ఏంటంటే, నేను చావు నోట్లో తలబెట్టి తెచ్చిన నా వల్లనే వచ్చింది, లేకపోతే నా కుటుంబం వల్ల వచ్చింది, లేకపోతే ఇంకా ఏదో కొంతమంది కోటరీతో వచ్చిందని చెప్పడం కరెక్ట్ కాదనేది మా అభిప్రాయం. కానీ ఆయన కాంట్రిబ్యూషన్ లేదని ఎవరు అంటున్నారు?
కానీ కేసీఆర్ గారు పార్టీలో చాలా మంది నాయకులని కుటుంబ సభ్యుల కోసం కానీ, లేకపోతే వాళ్ళ పార్టీలో ఎక్కడ ఎదుగుతారని చెప్పి చాలా మందిని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం, బహిష్కరించడము, పక్కకు పెట్టడం, టికెట్లు ఇవ్వకపోవడం ఇవన్నీ కూడా చేసిండు అంటారు కదా సార్. ముఖ్య ఉదాహరణ టైగర్ నరేంద్రని సస్పెండ్ చేయడం, ఆ తర్వాత విజయశాంతిని పక్కకు పెట్టడం ఇవన్నీ కూడా జరిగినాయి కదా సార్. ఏం జరిగిందంటారు?
అంటే ఆయన పొమ్మన లేక పొగ పెడతాడు.
అంతేనా సార్?
పొమ్మన లేక పొగబెట్టే స్వభావం అయింది. ఇక సరే ఆయన రాజకీయ ఎత్తు నేను ఇంతకుముందు చెప్పినా కదా, is the best strategist, worst administrator.
administrator. విజయశాంతిని ఎందుకు పక్క పెట్టండి సార్?
Bad అంటే ఇంతే. ఇప్పుడు ఆమె అక్కడ కాంపిటీషన్ అయిపోయింది.
బిడ్డ కోసమా సార్?
అట్లని కాకుండా కానీ ఆమె అప్పుడు ఉండేవారు ఇద్దరు ఎంపీలు.
అవును సార్.
సరే అప్పుడు ఆ ఏర్పాటు క్రమంలో కొంత కాంగ్రెస్ పార్టీ అధినాయకులు వాళ్ళు మాట్లాడడం, కలవడం ఇవన్నీ చేసేది కదా. ఉన్నదే ఇద్దరు, ఆ ఇద్దరు ఢిల్లీలో ఉండేది కాబట్టి కలుస్తారు కదా, మాట్లాడతారు కదా.
అవును అవును సార్. అవును సార్.
పార్లమెంటు పోయినప్పుడు అందరూ హలో అంటారు, గుడ్ మార్నింగ్లు, గుడ్ ఆఫ్టర్నూన్లు, ఎక్కడ టీ తాగే కాడ, లంచ్ చేసే కాడ కలుస్తుంటారు కదా, మాట్లాడుతుంటారు కదా. అరే తెలంగాణ అప్పుడు తెలంగాణ అనేది హాట్ టాపిక్, అప్పుడు
అవును సార్, దేశవ్యాప్తంగా.
అందరూ తెలుసుకోవాలని అనుకుంటారు. సరే ఈమె అప్పటికే ఒక వివిఐపి పర్సనాలిటీ ఇదంతా ఉంది కాబట్టి ఆమెతోటి కూడా కొంతమంది మాట్లాడతారు కదా. ఈయన దాన్ని భరించలేడు.
ఏంద్ర పోయి మాట్లాడుతుంది ఇట్లా
అరే నన్ను కాకుండా మాట్లాడుతుందా
తెలియని ఈగో
అంతే. తెలియని కాదు, తెలిసే తెలిసే, తెలియదేం కాదు.
తెలిసే.
కాబట్టి ఇక సరే ఆయన ఇటువంటి రాజకీయ పార్టీల్లో ఎత్తులు జిత్తులు ఇటువంటి అందరూ చేస్తూనే ఉంటారు.
కానీ సార్ ఇక్కడ కేటీఆర్ గారిని తీసుకురావడము అంటే అప్పటికి ఉద్యమం స్టార్ట్ కాలేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఉద్యమం స్టార్ట్ అయింది కదా సార్. అంటే ఏది నిరాహార దీక్ష దగ్గర నుంచి ఉధృతమైంది కదా సార్ 2009 అక్టోబర్ ఆ టైంలో కార్పొరేటర్ ఎన్నికల తర్వాత. కానీ ఇక్కడ కేటీఆర్ వచ్చి పోటీ చేసింది 2009 ఎన్నికల్లోనే, వైఎస్ ఉన్నప్పుడే.
అవును.
అక్కడ సిరిసిల్లలో అక్కడ కేకే మహేందర్ రెడ్డి సార్, ఆయన పక్క పెట్టేసి ఈయనకి ఇవ్వడం ఇవన్నీ జరిగినాయి కదా సార్.
అవును. అవును.
అంటే అప్పటికి నేను ఎక్స్పెక్ట్ చేసిన సార్ ఇంకా ఉద్యమం ఉధృతం చేస్తానని ఫిక్స్ అయ్యాడు మైండ్లో.
అంటే అట్లని కాదు. ఇప్పుడు ఎప్పుడైతే 2004లో 42 మంది కాంగ్రెస్ పార్టీ పొత్తుల భాగంగా ఎమ్మెల్యేలు తీసుకొని పోటీ చేస్తే 24 మంది గెలిచిండ్రు. గెలిచిన తర్వాత సరే ఎంపీలు ఇద్దరు గెలిచిండ్రు, ఆరుగురు మంత్రులు అయ్యిండ్రు. ఆరుగురిలో ఒకరు హరీష్ రావు. అది అయిన తర్వాత అప్పటి వరకు తెలంగాణ రాదు, వద్దు, అట్లా ఇట్లా అన్నటువంటి కేటీ రామారావుకి ఇంకా ఇదేదో బాగుంది, అనే ఆలోచన ఒకటి వచ్చింది. దానికి ముందే ఈ కవితమ్మ అమెరికాలో 2002 చివర్లో అనుకుంటా, అక్కడ చిన్న యాక్సిడెంట్ గురి కావడం, ఆమె అక్కడి నుంచి కాలు ఫ్రాక్చర్ అయితే ఇక్కడ హైదరాబాద్ తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయించడం అవన్నీ చేసినాం. అప్పుడు అప్పటికే ఆమె వచ్చేసింది,
ఓకే. ఇక్కడ వచ్చి ఇక్కడ ఫిక్స్ అయిపోయింది.
ఫిక్స్ అయిపోయింది. ఇక ఆయన అక్కడ ఉన్నాడు. ఇక ఇక్కడ ఆయన హరీష్ రావు ఎమ్మెల్యే కాకుండా మంత్రి అయింది కదా, కావడంతో జర వాళ్ళు వీళ్ళు కుటుంబ సభ్యులు లేకపోతే బంధుమిత్రులు అయింది కదా, ఎమ్మెల్యే కాకుండా మంత్రి అయింది, తర్వాత ఎమ్మెల్యే అయింది.
2004లో మంత్రి అయ్యిండు హరీష్ రావు. ఓకే.
అయితే అట్లా
ఈయన సెట్ అయిపోయిండు.
అరే నాకు దక్కాల్సింది బావకు దక్కుడేంది అట్లా ఇట్లా అనే దాంతో ఒకవేళ ఇట్లే ఉంటే రేపు రేపు భవిష్యత్తులో కూడా నేను మొత్తం నోవేర్ అయిపోతా అనే దాంతో ఆయన 2007లో ఆ ప్రాంతంలో ఇక్కడికి వచ్చాడు. పూర్తిగా ఇంకా ఇక్కడ వచ్చేసి అప్పటికే ఇంకా 2007 కల్లా వీళ్ళు మంత్రి పదవులు రిజైన్ చేసిండ్రు. ఇంకా మెల్లమెల్లగా ఉద్యమం అనేది చిన్న చిన్నగా ప్రారంభమైంది. అప్పుడు మామూలుగా ఏదో పార్టీలు ఏదో పోస్ట్ తీసుకున్నారు. 2009-9లో అప్పుడు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి అక్కడ పోయి అప్పుడు మహాకూటమి టీడీపీ, తర్వాత ఇవన్నీ పొత్తు.
మహాకూటమి, సిపిఐ, సిపిఎం, బీఆర్ఎస్, టీఆర్ఎస్,
అప్పుడు ఇది చిరంజీవి పార్టీ సపరేట్ చేసింది, పిఆర్పి సపరేట్ చేసింది, కాంగ్రెస్ నవ తెలంగాణని మర్జ్ చేశారు, పిఆర్పీలకు మర్జ్ చేశారు.
పిఆర్పి, నవ తెలంగాణ ప్రజా పార్టీ. అదే సార్, పిఆర్పిలో చేసింది దేవేందర్ గౌడ్. సార్ ఒకవేళ దేవేందర్ గౌడ్ పిఆర్పిని మర్జ్ చేయకుండా, పిఆర్పిలో మర్జ్ చేయకుండా నవ తెలంగాణ ప్రజా పార్టీ అనే దాంతోని ఉద్యమం లాగా స్టార్ట్ చేస్తే ఎట్లా ఉండదు సార్ అప్పుడు?
అంటే ఇప్పుడు తల్లి తెలంగాణ అయినా, లేకపోతే నవ తెలంగాణ అయినా, లేకపోతే మన నరేంద్ర గారు స్టార్ట్ చేసినటువంటి అప్పుడు
ఆయన కూడా తెలంగాణకు సంబంధించి
పార్టీ పెట్టిండు అప్పుడు ఆయన కూడా, ఇవన్నీ కూడా ఉంటే ఎప్పుడు కూడా పోటీ ఉండాలి, ఎక్కడైనా పోటీ ఉండాలి.
అవును సార్.
ఇప్పుడు ఒక 50 యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి కాబట్టి ఇంత పోటీ ఉన్నది.
అవును సార్.
ఒక్కరే ఉంటే మొనార్క్ అయిపోతారు. నియంతృత్వం ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా ఏకఛత్రాధిపత్యం ఉండొద్దు. మనందరం ఒక్కరికి అప్పచెప్పి ఊరుకోవద్దు. అనేక రకాలు, ఇప్పుడు అనేక రకాల పాయలన్నీ కలిస్తేనే ఒక నది అవుతుంది.
అవును సార్.
ఒక్కటే నది ఉండదు ఎప్పుడు కూడా. అనేక నదులు కలిస్తే సముద్రం అవుతుంది. అట్లా అనేక రకాలుగా అనేక రకాల భిన్న ధృవాలు. అప్పుడు అందుకనే మావో చాలా గొప్పగా చెప్తాడు, 100 పువ్వులు వికసించని 1000 ఆలోచనలు ఘర్షించని అంటాడు. కానీ విభిన్న అభిప్రాయాలు వస్తాయి, ఘర్షణలు జరగని. ఇప్పుడు ఘర్షణ లేకుండా అభివృద్ధి ఎక్కడైనా ఉంటుందా?
ఎక్కడైనా ఉందా? నిప్పు పుట్టాలంటే ఎట్లా పుట్టింది? ఘర్షణతోటే కదా.
అవును సార్.
ఇప్పుడు మనం సెల్ ఫోన్లు వాడుతున్నాం, ఎట్లా వాడుతున్నాం? రాకెట్లు అక్కడికి ఎట్లా పోతున్నాయి? ఎట్లా పోతున్నాయి? మంట పెడితేనే కదా.
అంతే సార్.
అన్నం ఉడకాల, ఎట్లు ఉడుకుతుంది? మంట పెడితేనే కదా. లేకపోతే ఉడుకుతుందా? పొయ్యి మీద గిన్నె పెట్టి దేవుడా దేవుడా ఉడకాలి ఉడకాలి ఉడకాలంటే ఉడుకుతుందా? కాబట్టి ఎప్పుడు కూడా సమాజంలో ఘర్షణ జరగాలి. ఇప్పుడు మనం చేసిన పెద్ద తప్పు కూడా అదే. 2014లో తెలంగాణ వచ్చిన తర్వాత మన పని అయిపోయింది, మన అవసరం తీరింది, మన బాధ్యత అయిపోయింది అని అనుకోవడం వల్లనే ఈ బుద్ధిజీవులు కానీ, ప్రొఫెసర్లు కానీ, జర్నలిస్టులు కానీ, లాయర్లు కానీ తెలంగాణ రావడానికి కారకులైనటువంటి సంపన్న వర్గాలు అందరు కూడా వాళ్ళు నిద్రావస్థలకు వెళ్ళిపోవడం వల్ల 9.5 ఏళ్ళు ఇంత వినాశనం చూడాల్సి వచ్చింది.
సార్.
ఇంత అసలు ఫామ్ హౌస్ ముఖ్యమంత్రి 9.5 ఏళ్లలో 95 రోజులు సెక్రటరియట్లో కూర్చోలే, తన కుర్చీలో కూర్చోలే, తన ఛాంబర్లో కూర్చోలే.
అంటే ఎందుకు సార్ అంత అంత నెగ్లిజెన్స్ ఎందుకంటారు కేసీఆర్ గారికి?
ఇప్పుడు ఏదో అంటారు చూడు, ప్రజలు నిద్రావస్థలో ఉంటే పాలకుడు ఏమైనా చేస్తాడని. ఇప్పుడు భారతదేశ బార్డర్లో భారతదేశ సైనికులు అప్రమత్తంగా ఉంటే ఈ పక్క దేశం రాడా? దీంట్లో మన తప్పు కూడా ఉంది, ప్రజల తప్పు కూడా ఉంది. ప్రజలంటే ప్రజల తప్పు కాదు, ఈ ఈ మేము ఉద్యమకారులం, మేము ఫలానా, మేము ఫలానా, మేము చాలా మేధావులం, ప్రొఫెసర్లం, ఏదేదో చెప్పుకునే వాళ్ళు కూడా మన తప్పు కూడా ఉంది. ఎప్పుడైతే హైదరాబాద్లో నట్ట నడిబొడ్డున ఉన్న తెలంగాణ ఉద్యమానికి వేదిక అయినటువంటి ధర్నా చౌక్ను ఎత్తేసిండో అప్పుడే మనం అసలు విషయాన్ని గ్రహించలేకపోయినాం. ఈ కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు తెలంగాణ త్యాగాల ద్వారా, ప్రజల త్యాగాల ద్వారా వచ్చిన కుర్చీలో కూర్చున్న ఆయన ఏం చేయబోతుండని దురదృష్టితో చూడలేకపోయినాం. ఫస్ట్ దెబ్బ ఎక్కడ వేసిండు? ధర్నా చౌక్ మీదనే వేసిండు.
అవును సార్. ఉండొద్దు ఇంకా ధర్నాలు ఎందుకు, ఇంకా అయిపోయి తెలంగాణ వచ్చినాక ధర్నాలు ఎందుకు?
భక్తు రాజకీయ పార్టీ అంటే మనందరం కూడా ఓ అవును గొప్పగా చెప్పిండు కదా అని అనుకున్నాం. కానీ దాని వెనుక ఉన్నటువంటి నష్టాన్ని మనం గ్రహించలేకపోయాం. కాబట్టి ఇప్పుడు కూడా తెలంగాణ అమరవీరుల ఆశయాలు నెరవేరాలంటే, ఉద్యమకారుల లక్ష్యాలు నెరవేరాలంటే, తెలంగాణ మొత్తంగా కూడా జరిగినటువంటి కొన్ని దశాబ్దాలుగా జరిగినటువంటి ఈ ఆకాంక్ష ఏదైతే ఉందో అది ఇప్పుడు నెరవేరాలంటే మాటలు గారడితోటి జరగవు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా పెట్టిండ్రు 6 గ్యారంటీలు, అదొక గ్యారంటీ. ఉద్యమకాలకు 250 గజాల ఏదో ఈ నివాసం కోసం ల్యాండ్ అలాట్ చేస్తామని అన్నారు, ఇంకేదో అన్నారు, అమరవీరుల కుటుంబాలను పట్టించుకుంటా అన్నారు, ఉద్యమకారులను పట్టించుకుంటా అని ఏవేవో చెప్పిండ్రు.
అవును సార్.
కానీ ఇవన్నీ కూడా వాళ్ళు ఇప్పుడు మన పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నప్పుడు గాంధీ భవన్లో ఫస్ట్ ఫలితాలు వచ్చిన తర్వాత మాట్లాడినప్పుడు ప్రగతి భవను రానున్న రోజుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కరు ప్రజాపాలన భవన్గా ఏర్పాటు చేస్తామన్నాడు, చేస్తాడు.
అవును, అంబేద్కర్ భవన్ చేస్తాను.
అంటే అక్కడ పోయి పెద్ద బోర్డు పెడితే ఇక అది ప్రజాపాలన అవుతుందా? కాదు కదా.
కాదు కాదు సార్.
కానీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలి. ఇప్పుడు అక్కడ పెద్ద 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 ఆ 12 ఫీట్లు 15 ఫీట్లతోటి పెద్ద రాడ్లతో కూడినటువంటి బందోబస్తుతోటి అసలు మనం 100 మంది పోయి ఊపినా అది కదిలేతట్లేదు. ఇందాక పోయి వచ్చినా మేము. ప్రజలు వాళ్ళు స్వేచ్ఛగా స్వతంత్రంగా వాళ్ళు రావడానికి అక్కడ ఒక అనుకూల పరిస్థితి ఏర్పడాలి. బోర్డు పెడితే అయిపోతుందా? ఇప్పుడు దీనికి సెక్రటరియట్ కొత్తగా కట్టిండు కదా, 2000 కోట్లు ఏదో వేస్ట్ చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కరు సెక్రటరియట్ అని పెట్టిండు. అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సెక్రటరియట్ అని పెట్టంగానే కనీసం అక్కడ ఇప్పుడు మీ జర్నలిస్టులు పోవడానికి, లోపలికి పోవడానికి అర్హత లేదు, అవకాశం లేదు. అంటే అంబేద్కర్ పేరు చెప్తే అన్నీ అయిపోతాయా? అంటే అంబేద్కర్ పేరు, గాంధీ పేరు సర్వరోగ నివారణ కాదు కదా. ప్రజాపాలన అంటే దానికి తగ్గటువంటి అటువంటి ఏర్పాట్లు అక్కడ ఉండాలి. ప్రజలు రావడానికి వీల్లేదు, వందల మంది పోలీసులు. అసలు ఎవరన్నా కుంటోలో గుడ్డోలో నాలాంటోడు ఎవడైనా శాతగానోడో శాతైనోడో లేకపోతే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు పోవాలంటే అసలు పోగలుగుతారా? అర కిలోమీటర్ దూరం నుంచే మొత్తం హడావుడి హడావుడి, 5-6 అంచెల వ్యవస్థ అక్కడ, వాళ్ళని దాటుకొని పోగలుగుతారా? అసలు ఒక ముఖ్యమంత్రికి ఇంత అవసరమా? అన్నీ ఇప్పుడు మేము మామూలుగా నేను 1980 నుంచే జైలుకు పోయినా. జైళ్ళల్లో కూడా ఆ జైలుకు చుట్టూ అన్ని వైపులా టవర్లు ఉంటాయి. ఆ టవర్లలో ఆ రంధ్రాల నుంచి చూస్తూ ఉంటారు. అట్లనే చాలా బందోబస్తు గేట్ ఉంటుంది, జైలు గేట్ మీరు చూసుంటారు ఎప్పుడైనా. ఎట్లుంటుంది? ఓ ఇనుప రాడ్లతోటి బందోబస్తుగా ఉంటుంది.
పెద్దగా ఉంటుంది, బయట లోపల రావద్దు, లోపల ఉన్నది బయటికి పోదు.
బయటికి పోవద్దు. ఇప్పుడు నేను ఇందాక నేను ఎప్పుడు పోలే అసలు. ఇందాక పోయి చూస్తే నేను మళ్ళా నాకు చెర్లపల్లి జైలు, మా వరంగల్ జైలు, చంచల్గూడ జైలే గుర్తొచ్చింది.
హ్మ్.
అంటే ఒక జైల్లో ఉండేది ఎవరు? నేరస్తులు, నేరం మోపబడిన వాళ్ళు, లేకపోతే శిక్ష పడ్డోళ్ళు ఉంటారు. ఇప్పుడు ప్రగతి భవన్లో ఉన్నోళ్ళు వాళ్ళు నేరస్తులా, ఖైదీలా, దొంగలా? మీరేమన్నా? మీకెందుకు ఇంత బందోబస్తు? ప్రగతి భవన్ చుట్టూ టవర్లు, సుమారు 30 ఫీట్ల ఎత్తుతోటి టవర్లు ఉన్నాయి అక్కడ.
అవును.
ఆ టవర్లలో 28 మంది పోలీసులు ఉంటారట. బయట 100 మంది, 150 మంది పోలీసులు. ఇంత అవసరమా? మీరేమన్నా దొంగలా, ఖైదీలా, మీరు నేరస్తులా? ప్రజల చేత ఎన్నుకోబడిన వాళ్ళు ఎట్లుండాలా? నేను ఆ మధ్య కాలంలో నార్త్ ఈస్ట్ పోయినా, మేఘాలయ, తర్వాత కొన్ని రాష్ట్రాలకు పోయినప్పుడు అక్కడ అసలు తుపాకీ మోతల మధ్య అక్కడ ప్రజలు ఉంటారు.
హ్మ్.
అక్కడ కూడా ఆ ముఖ్యమంత్రి ఆ నివాసం ఉండే దాని ముందున్న రోడ్లు ఇట్లా లేవు, బారికేడ్లు లేవు, ఇంత బందోబస్తు లేదు, ఇన్ని రకాల చెక్కింగ్లు లేవు అక్కడ. ఇప్పుడు ఢిల్లీలో ప్రధానమంత్రి గారు నివాసం ఉండే ఇది కాదు, అక్కడ కూడా ఇట్లా లేదు.
హుహు.
ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి పరిస్థితి లేదు. నీకెందుకయ్యా? నేను ఉద్యమ నేతనన్నావు, చెప్పినావు, నేను చావు నోట్ల తలబెట్టినా అన్నావు, ఇంకేదేదో డైలాగులు కొట్టినావు. నీకెందుకు ఇదంతా? ఇంత భద్రత ఎందుకు? ఇంత నీకు ఇంత అభద్రత ఎందుకు గురైనావు నువ్వు? అంటే ఇవన్నీ కూడా ప్రజలు చాలా దగ్గరగా చూశారు. ఫామ్ హౌస్ ముఖ్యమంత్రి, నాకు రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి 2004లో అయిన తర్వాత వారానికి ఒక్కరోజు నర్సాపూర్ ప్రాంతంలో ఉన్న ఆయన ఫామ్ హౌస్కు పోతే మీడియా వాళ్ళు ఎంటబడితే, పత్రికలు ఎంటబడితే, లేకపోతే విమర్శకులు ఎంటబడితే 6 నెలల లోపు పోవడం బంద్ చేసుకున్నాడు
నర్సాపూర్ ఫార్మ్ హౌస్‌కి.
ఫామ్ హౌస్కి. ఇప్పుడు ఎక్కడిది? మీరు ఎంటబడ్డా, పత్రికలు ఎంటబడ్డా, విమర్శకులు ఎంటబడ్డా, ఉద్యమకారులు ఎంటబడ్డా, ఓ రాసిందే రాసి, మీరు టెలికాస్ట్ చేసి, మీరు మొత్తుకొని ఎన్ని చేసినా దున్నపోతు మీద నీళ్ళు పడ్డట్టే ఉంది. కానీ మారిండా? ఏ వాగటోనికి వాడు పిచ్చాడు, మెంటల్ గాడు, వానికి ఏం తెలుసు?
రికార్డ్ అనుకుంటా సార్ కేసీఆర్ గారిది.
ఇట్లా చేయడం అనేది చాలా చాలా బాధాకరమైంది. నీకు ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నావు నువ్వు.
ఒక్కరోజు వచ్చిందా సార్? ఒక్కసారి వచ్చిండొచ్చా? కొత్త సెక్రటేరియట్‌కి.
ఏదో మొన్న 4-5 రోజులు ఏదో వచ్చినట్టున్నది. ఆ వచ్చే రోజులు ఎన్ని గంటలు ఉంటాడు? అసలు వాస్తవంగా చెప్పాలంటే పాలకులు, ప్రజాప్రతినిధులు వాళ్ళు ప్రజలకు సేవకులు, ప్రజలకు జీతగాళ్ళు. మనం డబ్బులు ఇస్తున్నాం, మన కష్టార్జితం అది.
కాబట్టి ఎంత బాధ్యతతోటి ఉండాలి వాళ్ళు. భయం లేదు, భక్తి లేదు, బాధ్యత లేదు. ఇంత ఏంటిది? ఒక కృతజ్ఞత లేదు. అరే నాకు ఇంత పెద్ద గొప్ప అవకాశం ఇచ్చారు ఈ తెలంగాణ సమాజం అని కృతజ్ఞత ఉండాలన్నా వద్దా? ఇవి ఏవీ లేకుండా నిర్లక్ష్యంతో, అహంకారంతో, మూర్ఖత్వంతో ఈ తెచ్చుకుంటే ప్రజలు ఊరుకుంటారా? నువ్వేం చెప్పినావో, ఏం నేర్పించినావో, నువ్వు చెప్పినావు కదా అప్పుడు 2001 2004లో ఏం చెప్పినావు? వాడు ఎవ్వడు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, గుద్దే కాడ గుద్దండి, ప్రమాణాలు ఇమానాలు చేయిస్తే కూడా బాబా బాబా అని ప్రమాణాలు చేయండి, గుద్దే కాడ గుద్దండి అని చెప్పినావు, కారు గుర్తు గుద్దాలని చెప్పినావు. ఇవాళ కూడా నువ్వు ఇచ్చిన 3000, 4000, 5000 అన్ని తీసుకున్నారు, నువ్వు చెప్పినట్టే చేశారు. విమాన ప్రమాణాలు చేయించిండ్రు వాళ్ళు కూడా. కానీ ఆయన చెప్పిండు కదా, పెదవులతో చేయండి మనసుతో చేయొద్దని చెప్పినావు కదా, అదే చేసిండ్రు. మనం ఏం నేర్పినామో అదే ప్రజలు చేస్తారు, ఒక్కరు వాళ్ళు.
సార్ మొత్తానికి ఒక అరుదైన అవకాశం కేసీఆర్ గారికి చేజారిపోయింది అంటారా? ముచ్చటగా మూడోసారి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం.
అవును, స్వయంకృత అపరాధం ఆయన చేసుకున్నదే.
సార్ సార్
ప్రజలు ఎప్పుడు కూడా చాలా గొప్పగా ఆలోచిస్తారు. ఒక్క పూట అన్నం పెడితే, ఒక్క పూట ఏదైనా సాయం చేస్తే మర్చిపోరు జీవితంలో.
సార్
ఇప్పటికైనా చూడండి, ఒక్క 2% డిఫరెన్స్.
అవును సార్, అది అదృష్టం కూడా లేనట్టుంది సార్, అంతే కదా
ఇక ప్రజలు నిర్ణయించుకున్నారు, ఈయన బుద్ధి చెప్పాలనుకున్నారు, మార్పు కావాలనుకున్నారు, ఇక డిసైడ్ అయిపోయిండ్రు వాళ్ళు. ఏదో అక్కడక్కడ కొన్ని ఏదో ఇదైంది కానీ లేకపోతే వాస్తవంగా అయితే 80 సీట్లు రావాలి కాంగ్రెస్ పార్టీ.
సార్.
వీళ్ళు కూడా అజాగ్రత్త, నిర్లక్ష్యం.
<laughs> నగరంలో
చివరి రోజు నామినేషన్ వరకు
ఇంకా టికెట్లు కానీ వాళ్ళు అనుకోని ఆ ఫలితమా సార్?
టికెట్లే అనౌన్స్ చేయలే,
కాంగ్రెస్ వాళ్ళు అనుకోని ఫలితమా?
అంతే మరి. ఇప్పుడు మీరు చూడండి, మధ్యప్రదేశ్లో రాలే, ఛత్తీస్గఢ్లో రాలే.
అవును సార్.
ఛత్తీస్గఢ్ మధ్యప్రదేశ్ అయితే వాళ్ళ స్వయాన వాళ్ళ ప్రభుత్వాలు అయ్యి, రాజస్థాన్ ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ పోయినసారి గెలిచినట్టు గెలిచి మళ్ళా పోయితే మళ్ళా రావాల్సింది అది ఎక్కడొచ్చినాయి?
రాజస్థాన్
ఇది కాంగ్రెస్ పార్టీ విజయం కాదు,
బీఆర్ఎస్ వ్యతిరేకత,
ఇది బీఆర్ఎస్ మీద ఉన్న వ్యతిరేకతతోటే బీజేపీకి ఓట్లేసినా లేకపోతే కాంగ్రెస్కి వేసినా అంత తప్ప వేరేది కాదు.
కాంగ్రెస్
కాబట్టి కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, ఎంఐఎం కానీ అందరూ కూడా మీకు ప్రజలు ఏ తీర్పు అయితే ఇచ్చిందో దాని ప్రకారము మీరు పాలకపక్షంగా ఉండాల్సిన వాళ్ళు బాధ్యతగా ఉండండి, ప్రతిపక్షంగా ఉండాల్సిన వాళ్ళు కూడా బాధ్యతగా ఉంటే తెలంగాణ సమాజం సరే మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత అప్పుడున్న పరిస్థితులను బట్టి, ఎవరెవరు పర్ఫార్మెన్స్ని బట్టి ప్రజలకి ఏ విధంగా వాళ్ళు వాళ్ళ కష్టాల్లో, సుఖాల్లో, బాధల్లో పాలుపంచుకున్న దాన్ని బట్టి అప్పుడు ఆలోచిద్దాం. ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళా దాని గురించి ఆలోచించొద్దు. ఇప్పుడు బీజేపీ తరఫున గెలిచినా, బీఆర్ఎస్ తరఫున గెలిచినా, కాంగ్రెస్ తరఫున గెలిచినా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే ఓట్లు వేసిన వాళ్ళకి మాత్రమే ఎమ్మెల్యే కాదు,
అందరికి.
ఓటు హక్కు లేనోనికి కూడా ఆయన ఎమ్మెల్యే.
అవును సార్.
ఓటు హక్కు ఉండదు కదా కొంతమందికి, 18 ఏళ్ళ లోపు వాళ్ళకు ఉండదు కదా, వాళ్ళకు కూడా ఎమ్మెల్యే కదా.
అవును సార్. అవును అవును సార్. అవును సార్.
నువ్వు ఆ విధంగా వీళ్ళు ఉండాలి. ప్రజాపాలన మనం చెప్తాం కదా, భారత రాజ్యాంగం ఏం చెప్తుంది? For the people to the people అంటాం, బై the people అంటాం.
అవును సార్.
బై the people వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేసిండ్రు. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంది? For the people to the people.
అవును సార్.
అంతేగాని నాకు ఓట్లేసినోనికే ప్రజాప్రతినిధి అని భారత రాజ్యాంగం చెప్పదు.
అవును సార్.
కాబట్టి ఇప్పుడు ఇది తెలంగాణ అనేది భారతదేశంలో ఒక కొత్త ఆదర్శవంతమైన రాష్ట్రం కావాలి. అట్లా రావాలనేదే మేము రాష్ట్ర సాధనలో కోరుకున్నది, ఆకాంక్షించింది. కానీ సరే, ఇప్పుడు ఉన్నటువంటి ఒక్క రోజులో ఏది జరగదు, మార్పు జరుగుతా మరు జరుగుతా పోతున్నది, జరగాలని కోరుకుంటున్నాం.
అవును సార్.
ఈ చూద్దాం ఈ రానున్న రోజులు ఏం జరుగుతుందో, ఈ పాలన ఏ విధంగా ఉంటుందో.
రోజుల్లో ఏం జరుగుతుంది. Right sir.
మనందరం ప్రశ్నించే గొంతులు మూగబోవద్దు, మన కంఠాలు మూగబోవద్దు. మనం నిరంతరం వాళ్ళు మనకు అనుకూలులైనా, మనకు వ్యతిరేకులైనా, మన ఇష్టమైన వాళ్ళైనా, ఇష్టం కాని వాళ్ళైనా, మనం తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ అవసరాలు తీర్చడం కోసం, ఆకాంక్షలు తీర్చడం కోసం అందరం కలిసి పనిచేయాలి.
Right sir.
ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నోళ్ళైనా, పాలకపక్షంలో ఉన్నోళ్ళైనా తెలంగాణ అభివృద్ధి కోసం, ఆకాంక్షలు నెరవేర్చడం కోసం కావాలనేదే నేను మీ ద్వారా అటు ప్రతిపక్ష పార్టీని, ప్రతిపక్ష పార్టీలు మూడు ఉన్నాయి, పాలకపక్ష పార్టీ సిపిఐ ప్లస్ కాంగ్రెస్ ఇద్దరు కలిసి ఉన్నారు.
Congress.
అందరూ కూడా ప్రజల కోసం పనిచేద్దాం, మేము కూడా మీకు కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తాం.
Right sir. ధన్యవాదాలు సార్.